ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. మీరసలు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ ప్రపంచం అంటే మీరిప్పుడు చూస్తున్న ఈ స్క్రీన్, మీరు కూర్చున్న ఈ గది, చివరికి మీ మెదడు కూడా ఇదంతా నిజం కాకపోతే?
ఈ ప్రశ్న వినడానికి ఏదో సినిమా డైలాగ్లా ఉన్నా దీని వెనక ఒక పెద్ద సైంటిఫిక్ థియరీ ఉంది. సైంటిస్ట్ డొనాల్డ్ హాఫ్మెన్ చెప్పేది సరిగ్గా ఇదే. ఆయనేమంటారంటే, మనం చూస్తున్న ఈ స్పేస్, టైం, ఈ వస్తువులు ఇవేవి అసలైన రియాలిటీ కాదట. మరేంటి? అదంతా జస్ట్ ఒక వర్చువల్ రియాలిటీ హెడ్సెట్ లాంటిది అంటున్నారు.
సరే, ఈ ఆలోచన వినడానికి కొంచెం చాలా వింతగా ఉంది కదా? కాని ఒక్కసారి దీని వెనకున్న లాజికేంటో లోతుగా చూద్దాం. హాఫ్మెన్ ఏమంటున్నారంటే, మనం చూస్తున్నదంతా మన బ్రెయిన్ మనకోసం రెండర్ చేసిన ఒక విజువలైజేషన్ మాత్రమే. అంటే ఇది నిజమైన ప్రపంచం కాదు, కేవలం మనకు ఉపయోగపడే ఒక ఐకాన్ లాంటిదన్నమాట. ఈ విషయాన్ని సింపుల్గా అర్థం చేసుకోటానికి హాఫ్మెన్ ఒక సూపర్ ఎగ్జాంపుల్ చెప్తారు. గ్రాండ్ థెఫ్ట్ ఆటో. అదేనండి జీటీఏ గేమ్. మనందరికీ తెలిసిందే కదా. ఆ గేమ్లో రోడ్లు, కార్లు చూసి అబ్బా ఇదే అస్సలైన ప్రపంచం అనుకోవడమనేది ఒక రూకీ మిస్టేక్ అంటారాయన. ఎందుకంటే దాని వెనుకున్న అసలు రియాలిటీ ఏంటి? సాఫ్ట్వేర్, సర్క్యూట్లు. మన ప్రపంచం కూడా అంతే. మనం చూస్తున్నది కేవలం ఇంటర్ఫేస్ మాత్రమే. దాని వెనుకున్న అసలైన రియాలిటీ వేరే ఉంది. సో పాయింట్ ఏంటంటే, మన లైఫ్ కూడా ఆ జీటీఏ గేమ్ ఇంటర్ఫేస్ లాంటిదే. మన కళ్ళకు కనిపించేది, మన చెవులకు వినిపించేది ఏదీ కూడా రియాలిటీ యొక్క కంప్లీట్ పిక్చర్ కాదు. దీని వెనక మన సెన్సెస్కి అందని ఒక డీప్ ఆబ్జెక్టివ్ రియాలిటీ ఉంది.
ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ వస్తుంది. అసలు మన సెన్సెస్ ఎందుకు ఇలా పనిచేస్తున్నాయి? మనల్ని ఎందుకు మోసం చేస్తున్నాయి? సమాధానం మనల్ని ఎవల్యూషన్ అనే ఒక పెద్ద ట్విస్ట్ దగ్గరికి తీసుకెళ్తుంది.
చూడండి, ఎవల్యూషన్ టార్గెట్ మనకు నిజాన్ని చూపించడం కాదు, మనల్ని బతికించడం. సింపుల్. దానికి కావాల్సింది మన సర్వైవల్. సో ట్రూత్ కన్నా ఫిట్నెస్కే అది ఫస్ట్ ప్రయారిటీ ఇస్తుంది. అందుకే అది మనకు రియాలిటీని ఉన్నది ఉన్నట్లు చూపించకుండా మనకు ఉపయోగపడే సింపుల్ ఐకాన్స్ అంటే చిహ్నాలను మాత్రమే చూపిస్తుంది.
ఇంకా బాగా అర్థం కావాలంటే కారు స్టీరింగ్ వీల్ ఎగ్జాంపుల్ తీసుకోండి. మనకు కారు నడపడానికి ఆ స్టీరింగ్ వీల్ ఎలా తిప్పాలో తెలిస్తే చాలు కదా. దాని వెనుకున్న ఇంజనీరింగ్, ఎలక్ట్రానిక్స్ అదంతా మనకు అవసరం లేదు. ఎవల్యూషన్ కూడా మనకు అచ్చం అలాంటి ఒక సింపుల్ యూజర్ ఫ్రెండ్లీ ఇంటర్ఫేస్ ఇచ్చింది. దాంతో మనం బతికేస్తే చాలు. దాని వెనుకున్న కాంప్లెక్స్ రియాలిటీ మనకు అనవసరమన్నమాట.
ఇప్పుడు వినండి, ఇక్కడే అసలైన బాంబు పేలుతుంది. మనల్ని షాక్కి గురిచేసే విషయం ఏంటంటే, హాఫ్మ్యాన్ ఇంకో స్టెప్ ముందుకెళ్ళి ఏమంటారంటే, మన బ్రెయిన్, దానిలో ఉన్న న్యూరాన్స్ కూడా ఈ ఇంటర్ఫేస్లో మనకోసం రెండర్ చేయబడిన వస్తువులేనట. అంటే అసలైన కాన్షియస్నెస్, అదేనండి చైతన్యం, వీటన్నింటికన్నా చాలా ఫండమెంటల్ ఇంకా డీప్.
సరే, రియాలిటీ ఒక ఇంటర్ఫేస్ అనుకుందాం. అప్పుడు ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ వస్తుంది. మరి మనం దాంతో ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి? ఇక్కడ్నుంచే మన ఫోకస్ మొత్తం మారబోతోంది. ఒకవేళ హాఫ్మెన్ చెప్పినట్టు రియాలిటీ ఒక ఇంటర్ఫేస్ అయితే దాన్ని కంట్రోల్ చేసేదేంటో తెలుసా? మన ఆలోచనలు, మన థాట్సే దాని కంట్రోలర్. అంటే మన ఆలోచనలతో మనం ఎక్స్పీరియన్స్ చేసే రియాలిటీని మార్చగల పవర్ మన దగ్గర ఉంది. ఇది చాలా పవర్ఫుల్ ఐడియా కదా? కానీ ఇక్కడే ఒక చిన్న ప్రాబ్లం ఉంది. యావరేజ్గా ఒక మనిషికి రోజుకు ఎన్ని ఆలోచనలొస్తాయో తెలుసా? సుమారుగా 60,000 నుంచి 70,000. నమ్మలేకపోతున్నారా? అవును, అన్ని ఆలోచనలు. ఇదిగో ఇక్కడ చూడండి, ఈ చార్ట్ అసలు సమస్య ఏంటో క్లియర్గా చూపిస్తోంది. ఆ 70,000 ఆలోచనల్లో 90%, అవును 90% కేవలం నిన్నటి ఆలోచనలే. అవే భయాలు, అవే టెన్షన్లు, అవే పాత అలవాట్లు. మనం ఈ పాత ఆలోచనల లూప్లో స్టక్ అయిపోయాం. అందుకే మన రియాలిటీని మార్చలేకపోతున్నాం. రైట్, మరి ఈ పాత ప్రోగ్రామింగ్ ఎలా వర్క్ అవుతుంది? ఇంకా ముఖ్యంగా దాన్ని మనం ఎలా మార్చగలం? ఇప్పుడు చూద్దాం. మన subconscious mind అంటే మన అవచేతన మనసు ఒక ఆటోపైలట్ లాంటిది. మన డైలీ లైఫ్లో 95% అదే కంట్రోల్ చేస్తుంది. అది ఒక నమ్మకమైన సేవకుడు లాంటిది. మనం ఏది రిపీటెడ్గా చెప్తే దాన్ని గుడ్డిగా నమ్మేస్తుంది, అస్సలు క్వశ్చన్ చేయదు. ముఖ్యంగా చిన్నప్పుడు జరిగిన ఎమోషనల్ సంఘటనలు, అవి మన మైండ్లో చాలా పవర్ఫుల్ ప్రోగ్రామ్స్గా మారిపోతాయి. అందుకే అది మనల్ని ఎప్పుడూ ఒక ఫెమిలియర్ స్టేట్లో, అంటే దానికి తెలిసిన దారిలోనే ఉంచడానికి ట్రై చేస్తుంది. ఏ చిన్న మార్పొచ్చినా సరే ఫిజికల్గా కూడా దాన్ని అడ్డుకుంటుంది.
మార్పు ఎందుకు ఇంత కష్టమో ఈ ఒక్క వాక్యం చెప్తుంది. మన బ్రెయిన్కి తెలియని ఒక కొత్త అవకాశం కన్నా తెలిసిన నొప్పైనా పర్వాలేదు అనిపిస్తుంది. ఆ కంఫర్ట్ జోన్, అది మనకు బాధ కలిగిస్తున్నా సరే మన సబ్కాన్షియస్ మైండ్కి అదే సేఫ్గా అనిపిస్తుంది. అందుకే మనం అక్కడే ఉండిపోతాం.
సరే, ఈ పాత ప్రోగ్రామ్స్ మార్చడం ఇంత కష్టమైతే ఇంకా దానికి దారే లేదా? ఉంది, ఖచ్చితంగా ఉంది. సైన్స్ ప్రకారం మన బ్రెయిన్లోకి ఎంటర్ అవడానికి రెండు స్పెషల్ టైమింగ్స్ ఉన్నాయి. ఆ టైంలో మనం ఈ పాత ప్రోగ్రామ్స్ని రీరైట్ చేయొచ్చు. అవేంటంటే, ఒకటి, రాత్రి నిద్రలోకి జారుకునే ముందుండే 10 నిమిషాలు. రెండోది, ఉదయం నిద్రలేవగానే ఉండే మొదటి 5 నిమిషాలు. ఈ టైంలో మన బ్రెయిన్ థీటా వేవ్ స్టేట్లో ఉంటుంది. దీన్నే హిప్నోగాజిక్ స్టేట్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఇది మెలకువకి నిద్రకి మధ్య ఉండే ఒక డ్రీమీ స్టేట్. ఈ టైంలోనే మన సబ్కాన్షియస్ మైండ్కి గేట్వే ఓపెన్ అవుతుంది. కొత్త ప్రోగ్రామ్స్ ఇన్స్టాల్ చేయడానికి ఇదే పర్ఫెక్ట్ టైం.
మరి ఆ టైంలో ఏం చెయ్యాలి? ఇది ఒక సైంటిఫిక్ ప్రేయర్ లాంటిది. ఫస్ట్, ఆ టైం చూసుకోండి, నిద్రకు ముందుగాని లేవగానే గాని. సెకండ్, మీ గోల్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ జరిగిపోయినట్టుగా ఒక ఫైనల్ స్టేట్మెంట్ ఇవ్వండి. ఉదాహరణకి, నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను అని. థర్డ్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, దానికి ఎమోషన్ని యాడ్ చేయండి. ఆ గోల్ రీచ్ అయితే వచ్చే ఆనందాన్ని, ఆ కృతజ్ఞతని మీ ఒంట్లో ఫీల్ అవ్వండి. గుర్తుంచుకోండి, ఎమోషన్ అదే subconscious mind అర్థం చేసుకునే లాంగ్వేజ్.
ఇదంతా మనల్ని ఫైనల్గా ఒకే ఒక పాయింట్ దగ్గరికి తీసుకొస్తుంది. మనం ఎక్స్పీరియన్స్ చేసే ఈ ఇంటర్ఫేస్ని క్రియేట్ చేయడంలో మన రోలేంటి అనేది అర్థం చేసుకోవడం. మన రియాలిటీని మనమే కోక్రియేట్ చేసుకోవడానికి మన దగ్గర చాలా టూల్స్ ఉన్నాయి. ఉదాహరణకు ఎపిజెనెటిక్స్ మన ఎమోషన్స్, మన జీన్స్ని కూడా ఆన్ లేదా ఆఫ్ చేయగలవని చెప్తోంది. ఇక మెడిటేషన్, ఇది ఆ పాత ఆలోచనల లూప్ని బ్రేక్ చేసి మనల్ని ప్రెజెంట్ మూమెంట్లో ఉంచుతుంది. అలాగే మెంటల్ రిహర్సల్ అంటే కొత్తగా ఎలా రియాక్ట్ అవ్వాలో ముందే ఊహించుకోవడం. ఇది బ్రెయిన్లో కొత్త న్యూరల్ పాత్వేస్ని క్రియేట్ చేస్తుంది. చివరిగా మన పర్స్పెక్టివ్, మన లైఫ్లో వచ్చే ఛాలెంజెస్ని, కష్టపడే మనుషుల్ని కూడా మనకు నేర్పించడానికి వచ్చిన టీచర్స్లా చూడటం.
ఫైనల్గా ఏ మార్పు అయినా సరే ఒకే ఒక్క రియలైజేషన్తో స్టార్ట్ అవుతుంది: నేనే నా వాస్తవికతకు సహసృష్టికర్తను. ఈ ఒక్క విషయాన్ని మనం మనసులో బలంగా నమ్మగలిగితే చాలు, మన లైఫ్కి మనమే డైరెక్టర్ అవ్వగలం.
చివరిగా మిగిలే ప్రశ్న ఇదే: పాత ఆలోచనలు అనే జైల్లోనే ఉండిపోతారా, లేక మీ భవిష్యత్తును మీరే సృష్టించుకుంటారా? చాయిస్ మీ చేతుల్లోనే ఉంది.